తెలంగాణ టూరిజం కొత్త కొత్త ప్యాకేజీలను తీసుకొస్తోంది. కేవలం రాష్ట్రం పరిధిలోనే కాకుండా మిగతా ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రాంతాలను కూడా చూపించేందుకు టూర్ అయితే ప్లాన్ చేస్తోంది. వీటిని తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు వీలుగా కొత్త ప్యాకేజ్ను ఆఫర్ చేస్తోంది. హైదరాబాద్ సిటీ టూర్ పేరుతో ఈ ప్యాకేజ్ను ప్రకటించింది. ఈ వెబ్సైట్లో గనక చూసినట్లయితే ఈ ప్యాకేజ్ వివరాలను మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు కూడా. ప్రతిరోజు దీన్ని ఆపరేట్ చేస్తారు. మీకు అనుగుణంగా తేదీలను అందులో బుక్ చేసుకునే వీలుంటుంది. ఈ ప్యాకేజ్లో ఏ ఏ ప్రాంతాలు చూపిస్తారో ఒకసారి చూద్దాం. సిటీ ట్రిప్ ప్యాకేజ్ కేవలం వన్ డేలో క్లోజ్ అవుతుంది. ఇందులో భాగంగా బిర్లా మందిర్, చౌమహల్లా ప్యాలెస్, చార్మినార్, మక్కా మసీద్, లాల్ బజార్, సాలార్జంగ్ మ్యూజియం, నిజాం కుపురాని గూప్రానీ పెవిలియన్, షాహీ టూమ్స్, లుంబిని పార్క్ను చూపిస్తారు. ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్ వద్ద ఉన్న టర్మినేటింగ్ పాయింట్ను అనుమతిస్తారు. అన్ని మ్యూజియంలు ఈ ఫ్రైడే రోజు క్లోజ్ ఉంటుంది కదా, ఇందుకు బదులుగా ఫ్రైడే రోజు నెహ్రూ జూ పార్క్ కవర్ చేస్తారు. ప్రతి ఫ్రైడే ఏడు స్థలాలు చూపిస్తారు. మిగిలిన అన్ని రోజుల్లో తొమ్మిది స్థలాలు ఈ టూర్ ప్యాకేజ్లో కవర్ అవుతుంది. మీరు వెళ్లే రోజును బట్టి ఈ విషయంలో ఒక అంచనాకు మీరు రావచ్చు. ఇక రేట్ విషయానికి వద్దాం. ధరలు ఎలా ఉంటాయంటే హైదరాబాద్ సిటీ టూర్ ప్యాకేజ్ వచ్చేసి ఈ నాన్ ఏసీ పెద్దవారికైతే మూడు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. అదే పిల్లలకైతే మూడు వందల రూపాయలు. ఏసీ జర్నీ అయితే పెద్దవాళ్లకు ఐదు వందల రూపాయలు, పిల్లలకైతే నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఈ ప్యాకేజ్ను బుక్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి రిజర్వేషన్ కార్యాలయం ఈ T S T D C Yatri Nivas, S P road, Secunderabad. అదే సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే కనుక రిజర్వేషన్ కార్యాలయం T S T D C tourism plaza, Begumpet, Hyderabad. అదే ఎయిట్ ఫిఫ్టీన్కి అయితే కనుక C R O Basheerbagh, ground floor, Shankar Bhavan ఎదురుగా C C S police control room, Tata Motors పక్కన బషీర్బాగ్, హైదరాబాద్ను సంప్రదిస్తే మీరు వెళ్లే ప్రదేశాల వద్ద ఎంట్రీ టికెట్తో పాటు భోజన ఖర్చులు సొంతంగా భరించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.